అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరామ్. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తులారాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతున్నాం. ఏప్రిల్ పద్నాలుగో తేదీ సోమవారం నాడు తులారాశి వారికి రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాల లోపు ఒక ఫోన్ కాల్ రాబోతుంది. దాంతో మీరు చాలా ఆందోళన చెందుతారు. కాబట్టి తులారాశి వారు జాగ్రత్తగా ఉండాలి. మరి ఏప్రిల్ పద్నాలుగో తేదీ సోమవారం నాడు తులారాశి వారికి ఎవరి నుంచి ఫోన్ కాల్ వస్తుంది? రాత్రి తొమ్మిది గంటల తర్వాత ఒక ఫోన్ కాల్ రావడంతో ఏ విధంగా భయభ్రాంతులకు గురి అవుతారు? ఎందుకు ఆందోళన చెందుతారు? అసలు ఎందుకు మీరు జాగ్రత్తగా ఉండాలి? మీ జీవితంలో ఏం జరగబోతుంది? ఇటువంటి ఎన్నో విషయాలు ఈరోజు ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. ప్రస్తుతం మీ గ్రహ సంచారం ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడు మేము ఏమేమి చెప్తున్నామో విషయం మీకు పూర్తిగా క్లారిటీగా అర్థమవుతుంది. జ్యోతిష శాస్త్రంలో గ్రహాల రాశి సంచారాలకు మరియు నక్షత్ర సంచారాలకు చాలా ముఖ్యమైనటువంటి పాత్ర అనేది విషయం మనందరికీ కూడా తెలిసిందే కదా. అయితే శనిదేవుని కర్మలకు అధిపతిగా చెప్తూ ఉంటారు. శని కీలకమైన గ్రహాల్లో ఒక గ్రహంగా చెప్పబడుతుంది. శనిదేవుడి గమనం ద్వాదశ రాశుల వారి జీవితాలపైన ప్రభావాలను చూపుతుంది. శని నిర్దిష్ట సమయం తర్వాత వారి వివిధ రాశుల నక్షత్రాలను బదిలీ చేస్తూ ముందుకు సాగిపోతారు. అయితే ఏప్రిల్ ఇరవై ఎనిమిది తేదీన శని గ్రహం ఉత్తరాభాద్ర నక్షత్రం సంచరించబోతున్నాడు. ఉదయం ఏడు గంటల యాభై రెండు నిమిషాలకు శనిదేవుడు సంచారం సాగుతుంది. అయితే ఈ యొక్క ఎఫెక్ట్ అనేది, ఈ యొక్క ప్రభావం అనేది ఏప్రిల్ ఇరవై ఎనిమిది తేదీన జరగబోయే శని గ్రహ ఉత్తరాభాద్ర నక్షత్రంలో సంచారం అనేది ముందు నుంచే, అంటే ఏప్రిల్ ముందు నుంచే ఈ యొక్క ప్రభావం అనేది స్టార్ట్ అవుతుందండి. దాంతో తులారాశి వారి జీవితంలో ఎన్నో అనుకోని మార్పులు, ప్రతికూల మార్పులు అయితే జరుగుతున్నాయి. ఉత్తరాభాద్ర నక్షత్రం శనిదేవుడి సంచారం కారణంగా తులారాశి వారికి అదృష్టం కలిసి వస్తుంది. అదేవిధంగా ఈ యొక్క రాశి వారి ఇంట్లో శని ఆరో ఇంట్లో ఉన్నాడు. దాంతో మీకు బాగా కలిసి రాబోతుంది. ఇన్నాళ్ళు మిడిల్ క్లాస్ లైఫ్తో సతమతమవుతున్న మీ జీవితం ఒక్కసారిగా చేంజ్ అవుతుందండి. మీ లైఫ్ స్టైల్ టోటల్గా మారిపోతుంది. మార్కెట్లో మీకు ఏదో ఎదురు నిలబడే వారు ఈ సమయంలో తోక ముడవడం జరుగుతుందండి. మీ తెలివితేటలతో వ్యాపారంలో కింగు లాగా ఎదుగుతారు తులారాశి వారు. ప్రజెంట్ మీరు ఏదైతే వ్యాపారం చేస్తున్నారో ఆ బిజినెస్లో బాగా రాణిస్తారండి. అయితే ఈ యొక్క రాశి వారికి ఈ సమయంలో ధనలాభం కూడా కలగబోతుంది. అంతేకాదు వాళ్ళకు జీవితం చాలా స్ట్రాంగ్గా బలపడుతుంది. ఉద్యోగులు మంచి ఉద్యోగాలను సాధిస్తారు. మీ లైఫ్ సెటిల్ అయ్యే రంగాల్లో ఈ యొక్క తులారాశి వారు అడుగు పెట్టడం వల్ల అన్ని విధాలుగా కూడా మీకు కలిసి రాబోతుందండి. ఇక తులారాశి వారికి అంతా కూడా శుభప్రదంగా ఉండబోతుంది. మీరు చేయబట్టిన పనులలో సక్సెస్ను సాధిస్తారు. అదృష్టం మీ వెంటే ఉంటుంది. ప్రయత్నాల ద్వారా జీవితంలో సానుకూల మార్పులు అనేది వస్తుంది.
ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఇకపోతే స్టార్టింగ్లో అనుకున్నాం కదండి, ఏప్రిల్ పద్నాలుగో తేదీన అంటే సోమవారం రోజున తులారాశిలో జన్మించిన జాతకులకు రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు ఒక ఫోన్ కాల్ రాబోతుందని, దాంతో మీరు ఆందోళన చెందుతారని, జాగ్రత్తగా ఉండాలని మనం మొదట్లో అనుకున్నాం కదా వీడియో స్టార్టింగ్లో. మరి ఇందుకు సంబంధించిన మరి ఇన్ఫర్మేషన్ ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. ఏప్రిల్ పద్నాలుగో తేదీ సోమవారం నాడు తులారాశి వారికి ఒక ఫేక్ కాల్ అనేది రా వస్తుందండి. అది కూడా రాత్రి తొమ్మిది గంటల తర్వాత, అంటే తొమ్మిది గంటల ముప్పై నిమిషాల ప్రాంతంలో ఒక ఫేక్ ఫోన్ కాల్ వస్తుందండి. దాంతో మీరు నిజంగా ఆందోళన చెందుతారు. ఆ యొక్క వ్యక్తుల నెంబర్స్ అంటే ఒక అన్నోన్ నెంబర్ నుంచి కాల్ రావడంతో ఆ వ్యక్తులు ఎవరు అనేది ఫస్ట్ మీరు చాలా భయపడిపోతారు. ఆ వ్యక్తులు ఎవరంటే మిమ్మల్ని ఎవరిని మోసం చేయాలనుకుంటున్నారో ఆ వ్యక్తి నుంచి ఫోన్ కాల్ వస్తుందండి. వారు మిమ్మల్ని భయభ్రాంతులకు గురి చేస్తారు, కానీ అసలు చెడవద్దు, జాగ్రత్తగా ఉండి తెలివిగా ఆన్సర్ చేయాల్సి ఉంటుంది. ఆ వ్యక్తి మీకు ఫోన్ చేసి ఈ మధ్యకాలంలో ఏదో మోసాలు జరుగుతున్నాయో అంటే బ్యాంక్ అకౌంట్స్ ద్వారా కానీ ఆధార్ కార్డు ద్వారా కానీ మీ అకౌంట్లో ఉన్నటువంటి డబ్బులు ఖాళీ చేసే సంగతి కనబడుతుంది కదా. ఆ విధంగా మీకు ఫేక్ నెంబర్స్ కొంతమందికి కాల్ చేయడం జరుగుతుంది. రిపీటెడ్గా కాల్ చేస్తారండి, ఒకరి కాదు ఇద్దరు కాదు. రాత్రి తొమ్మిది గంటల ఒక నిమిషాల తర్వాత ఏప్రిల్ పద్నాలుగు తేదీ ఒక సోమవారం నాడు రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాల తర్వాత మీకు ఒక తర్వాత ఒకరు ఫోన్ చేస్తారండి. అది కూడా ఫో ఫేక్ ఫోన్ కాల్స్ వస్తాయి, ఓటీపీ చెప్పమని. ఆ విధంగా రకరకాలుగా మీ అకౌంట్కి సంబంధించి ఏదో ఒక మీరు గేమ్ వాడారని, అందులో గెలిచారని, అందుకు సంబంధించిన అమౌంట్ అనేది మీ అకౌంట్లో వేస్తున్నాం, నంబర్ చెప్పండి, ఇలాంటి ఎన్నో చెప్తారండి. మీకు లక్కీ డ్రాలో డబ్బులు వచ్చాయని ఇలా ప్రతిదీ ఒకటి అని కాదండి, ఇలా రకరకాల ఫోన్ కాల్స్ వచ్చి మీరు గనక ఆ మాటలు వింటూ మోసపోయారంటే ఖచ్చితంగా మీరు మోసపోతారండి. ఖచ్చితంగా తెలివిగా ఆలోచించి తులారాశి వారు ఆ రోజు ఎవరైతే వ్యక్తులు ఫోన్ చేస్తారో అసలు ఆ కాల్ లిఫ్ట్ చేయండి, మీరు వెంటనే బ్లాక్ లిస్ట్లో పెట్టేయండి. జాగ్రత్తగా ఉండాలి. ఫ్యా మీకు ఈ విధంగా ఆ వ్యక్తులు వచ్చే ఫోన్ కాల్స్ అవాయిడ్ చేయకపోతే మీరు చాలా చాలా బ్యాడ్ లాస్ అవుతారు. కాబట్టి ముందు నుంచి చాలా జాగ్రత్తగా ఉండాలి తులారాశి వారు, గుర్తుపెట్టుకోండి. అయితే తులారాశి వారు ఇది మీ లక్ష్యాలను సాధించే సమయం కూడా. మీరు ధైర్యాన్ని బలాన్ని పొందేందుకు అవకాశం కూడా ఉంటుంది. వ్యాపారం చేస్తున్న వ్యక్తులు తలుచుకున్న లాభాలు, ఆర్థిక ప్రయోజనాలు పొందుతూనే ఉంటారు. విద్యార్థులు మంచి ఫలితాలను అందుకుంటారు. అయితే ఈ రాశి వారు అన్ని సౌకర్యాలు పొందడం జరుగుతుంది. విలాసవంతమైన వస్తువులు ఆనందిస్తారు. ఈ సమయం బాగా కలిసి వస్తుందండి. వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా మీరు కోరుకున్నటువంటి మార్పులను మీరు చూస్తారు. వృత్తి వ్యాపారాలు ఊహించని మార్పులు చోటు చేసుకుంటాయి. పై అధికారులు మెప్పును పొందుతారు. సహోద్యోగులు సహాయ సహకారాలు మీకు పూర్తి స్థాయిలో అందుతాయండి. అయితే కీలక నిర్ణయాలు తీసుకునేటప్పుడు మాత్రం ఈ సమయంలో జాగ్రత్త వహించాల్సి ఉంటుంది. సొంత ఇంటి కోసం ప్రణాళిక వేసుకోవడం, సొంత ఇంటికి లోన్ తీసుకోవడం ఇలాంటివన్నీ సఫలీకృతం అవుతాయి. అలాగే మధ్యలో ఆగిపోయినటువంటి సొంత ఇంటి నిర్మాణం కూడా పూర్తి చేయడం అంటూ చేస్తారు. అదేవిధంగా సంతాన రీత్యా కూడా ఎన్నో లాభాలు పొందే అవకాశం ఉందండి.
చదువులో బాగా రాణిస్తారు. మీ సంతానం తల్లిదండ్రులకు సంతోషం ఇస్తారు. ఈ రాశి వారికి పూర్వీకుల నుంచి రాబడినటువంటి ఆస్తులన్నీ కూడా వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. అదేవిధంగా కోర్టు తగాదాల్లో ఉన్నటువంటి భూములు మీ సొంతం కాబోతున్నాయి. వివాదాల్లో చిక్కుకున్న భూములు మీ యొక్క సొంతం చేసుకోబోతున్నారు. అలాగే ఈ రాశి వారు ఆర్థికంగా ఈ ఏడాది లాభపడబోతున్నారు. ప్రతి విషయంలో కూడా ముందుంటారండి. ఉద్యోగంలో ప్రమోషన్ రావడం కానీ, లేదా అధి అధిక ఉద్యోగ బాధ్యతలు తీసుకోవడం వల్ల కానీ మీకు అన్ని విధాలుగా కూడా మీకు కాస్త బరువు బాధ్యతలు పెరిగినా కూడా మీకు లాభాలు చేకూరుతాయండి. తులారాశి వారి జీవితంలో ఏ విధంగా కలలు కన్నారో, మీ జీవితం ఎలా ఉండాలని అనుకున్నారో అవన్నీ కూడా పూర్తి అవ్వబోతున్నాయి. మీకు అన్ని విధాలు కూడా అనుకూలమైనటువంటి సమయం, అదృష్టం మీ చెంతకు రానుంది. తులారాశి వారి జీవితం మారబోతుంది. మీరు కోరుకున్న ప్రతిదీ మీ సొంతం అవుతుంది. గతంలో ఆగిపోయిన పనులన్నీ కూడా ఈ సమయంలో ఖచ్చితంగా పూర్తి చేస్తారు. అదే కాదండి, లా వ్యాపార లావాదేవీలు సగంలో ఆగిపోయిన పనులన్నీ కూడా ప్రస్తుత సమయంలోనే పూర్తి చేయడం జరుగుతుంది. మంచి అభివృద్ధిని మీరు సాధిస్తారు. ఆర్థిక బలం వల్ల మీలో ఆత్మస్థైర్యం పెరుగుతుంది. ఆర్థికంగా ఈ యొక్క తులారాశి వారికి లాభం అనేది రాబోతుందండి. ఇక అదేవిధంగా మీకు సమస్యలు, కష్టాలు, నష్టాల నుంచి బయటపడడానికి, అనేక రంగాల్లో మంచి ఉన్నత ఫలితాలను సాధించడానికి, మరి జాతకరీత్యా కలిగే దుష్ప్రభావాలు తొలగిపోవడానికి తులారాశి వారు ఇప్పుడు మనం చెప్పుకోబోయే జ్యోతిష పరిహారాల ఫాలో అయితే మీకు ఎటువంటి ప్రాబ్లం అనేది ఉండదండి. మరి ఇప్పుడు మనం ఆ యొక్క పరిష్కారాలు ఏమున్నాయి, ఎటువంటి చూసేద్దామండి. తులారాశిలో జన్మించిన చిత్త నక్షత్ర జాతకులు త్రిముఖి రుద్రాక్షను, స్వాతి నక్షత్ర జాతకులు అష్టముఖి రుద్రాక్షను, విశాఖ నక్షత్ర జాతకులు పంచముఖి రుద్రాక్షను ధరిస్తే మంచి జరుగుతుంది. తులారాశిలో జన్మ కలిసి వచ్చే రంగులు తెలుపు, ఆకుపచ్చ, పసుపు రంగు కలిగిన వస్త్రాలు ధరించడం వల్ల మానసిక ప్రశాంతి చేకూరుతుంది. తులారాశి వారికి ఈ రంగులాగానే మీ జీవితం పది కాలాల పాటు పచ్చగా సాగిపోతూ ఉంటుంది. తులారాశి వారికి దైవభక్తి ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి వారు ఉన్నత స్థానాన్ని అధిరోహించాలంటే లక్ష్మీ పూజ చేయడం ఎంతో శ్రేయస్కరం. ప్రతి శుక్రవారం కుంకుమార్చన చేయడం అనేది శుభకరంగా ఉంటుంది. తులారాశి వారికి అదృష్ట సంఖ్యలు ఒకటి, రెండు, మూడు, నాలుగు. శుక్రవారం, బుధవారం, శనివారం కలిసి వచ్చే రోజులు. ఈ రోజుల్లో మీరు ఏ పని ప్రారంభించినా శుభ ఫలితాలు కలుగుతాయి. ఇక మిగిలిన రోజులలో నూతన ఫలితాలు ఉంటాయి. ప్రతిరోజు శుక్రవారంలో అమావాస్య రోజులు తప్పకుండా శ్రీ సూక్త స్తోత్రం పఠించండి. అప్పుడప్పుడు ఏదైనా ఆలయానికి వెళ్ళి వెన్న లేదా పెరుగును దానం ఇవ్వండి. ఇలా చేయడం వల్ల మంచి ఫలితాలు లభిస్తాయి. తుల రాశివారు ఆంజనేయ స్వామి దేవాలయంలో నెయ్యితో దీపాలు వెలిగించడం వల్ల మీ వ్యాపార అభివృద్ధి కోరుకున్న వారికి వ్యాపారం అభివృద్ధి చెందుతుందండి. అంతేకాదు, తులారాశి వారు లలిత సహస్రనామం చదవటం అత్యంత ఫలితాలనిచ్చి అన్ని విధాలుగా కాలం కలిసి వస్తుందని జ్యోతిష శాస్త్ర పండితులు చెప్తున్నారు. ఇక ఏప్రిల్ పద్నాలుగవ తేదీ సోమవారం నాడు తులారాశి వారికి రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు ఒక ఫోన్ కాల్ రావడంతో మీ యొక్క విషయానికి సంబంధించి ఏ విధంగా జాగ్రత్త పడాలి, ఎలా ఆ యొక్క ఫేక్ కాల్ ఫోన్ చేయ నుండి బయటపడాలని చూసి తెలుసుకున్నారు కదా. అలాగే రైతాంగానికి కూడా మధ్యస్థ ఫలితాలు ఉంటుంది. రాజకీయ నాయకులకు ఎదిగేందుకు అవకాశం కూడా ఉంటుంది. విద్యార్థులకు అనుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి. సినీ కళారంగం వారికి ఈ యొక్క అదృష్టం అనేది అన్ని విధాలుగా కూడా ఉంటుందండి. ఇక తులరాశి వారికి ప్రేమ వ్యవహారాలు అనుకూలిస్తాయి. కోపాన్ని నియంత్రించుకోవాలి. ప్రేమ జీవితం హ్యాపీగా సాగిపోతుంది. వాక్ స్థానంలోకి గీత తులారాశి వారికి జీవిత భాగస్వామి ప్రేమ వ్యవహారాల విషయంలో చికాకులు, గొడవలాంటివి కొంత ఇబ్బంది కలిగిస్తాయి. అయితే వీరు ఆ టైంలో ఆవేశపూరిత నిర్ణయాలకు దూరంగా ఉంటే ప్రేమ వ్యవహారాలు, జీవిత భాగస్వామితో ప్రేమ జీవితం తులారాశి వారికి ఆనందంగా చాలా హ్యాపీగా ఉంటుంది. ఇక తులారాశి వారికి ఆర్థిక పరంగా చాలా అంటే చాలా అనుకూలంగా ఉంటుంది. ఎవరైతే కష్టపడతారో వారికి హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అనేది వస్తుంది. ఉద్యోగస్తులకు ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది, అద్భుతంగా ఉంటుంది. ధన లాభం కలుగుతుంది, వస్తు లాభం అంటే కలుగుతాయి. ఇంతవరకు చూసిన ధన్యవాదాలు.